హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు వీడియోలో పొలంలో గడ్డి ఉన్నందువల్ల ఏం లాభాలా, ఏం నష్టాలా మీకైతే ఈ వీడియో ద్వారా తెలియజేస్తానండి. నా వీడియో లాస్ట్ వరకు చూడండి, చూసి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మన పొలంలో గడ్డి చూడండి, చూశారు కదా, గడ్డిని అయితే చూశారు కదా. ఇదే గడ్డి పాతకాలంలో అంటే వరికోత మిషన్లు రాకముందు ఈ గడ్డి అయితే పొలంలో కనిపించేది లేదండి. దేనివల్ల కనిపించేది లేదు? అప్పట్లో కోత కోసి కుప్ప నురిసి కుప్ప కుప్పలేసి ట్రాక్టర్తో తొక్కించుకొని ఆ గడ్డిని ఇంటికి తోలుకునేది అనమాట. ఇంటికి తోలుకొని అప్పుడు వాములు వేసుకునేది. అప్పుడు వాములు అంటే ఎక్కువగా పశువులు ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరూ గెడ్డములు అయితే ఇంటికాడైతే వేసుకునేదండి. ఇప్పుడు ఈ సీజన్లో అంటే ఈ కారులోకి వచ్చేలేకి గడ్డి ఎక్కువైపోయింది, గడ్డి ఎక్కువైపోయింది, పశువులు తక్కువైపోయినాయి అనమాట. గడ్డి ఎలా ఎక్కువైపోయిందంటే ఇప్పట్లో మిషన్లు, వరికోత మిషన్లు అయితే వచ్చేసినాయి అండి. వరికోత మిషన్లు వచ్చేసినాయి, ఎక్కడ గడ్డి అక్కడే ఉంది. తర్వాత వచ్చేసి కావాల్సిన వరకే, అంటే ఎక్కువగా పశువులు ఉన్న వరకే, పశువులు ఉన్న వాళ్ళు ఈ గిడ్డినైతే ట్రాక్టర్ సహాయంతో ఉండలు చుట్టుకొని ఇంటికాడైతే వాములు అయితే వేసుకుంటున్నారండి. ఇప్పుడైతే ఈ గడ్డి గురించి అయితే తెలుసుకుందాము. ఇప్పుడు నేనైతే గడ్డి అయితే చుట్టలేదు, నాకైతే పశువులు లేవు. ఈ గ ఈ గడ్డిని ఎలా చేసుకోవాలి? ఈ గడ్డినైతే ఈ గడ్డి వల్ల కూడా మనకి చాలా నష్టాలైతే ఉన్నాయండి. ఇలాగే ఉన్నందువల్ల కూడా రేపు ఈ గడ్డి మనం నాటు వేసినప్పుడు, దుక్కు దున్నినప్పుడు కూడా గడ్డి అయితే సీకదండి. సీకనప్పుడు మనం నాటు వేసినప్పుడు ఆ పైరు కూడా పుష్కలంగా రాదు. దేనివల్ల అంటే ఆ గడ్డి వేడి వేడి వల్ల ఆ గడ్డి అక్కడ గుట్ల గుట్లగా, అంటే మనం ఇప్పుడు మిషన్ చూడండి ఎలా ఉందో, అక్కడ అట్టే ట్రాక్టర్ కూడా తొక్కేస్తుంది అనమాట. ఆ గడ్డి మీద మనం నాటు వేసినప్పుడు అక్కడ మట్టి కూడా తక్కువ అనమాట, పోషకాలు ఆ మొక్కకైతే అందదండి. ఇప్పుడు ఈ గడ్డి చీకనప్పుడు ఏం చేయాలి అని మీకైతే డౌట్ వస్తుంది. మనం ఈ గడ్డి చీకాలంటే ఫస్ట్ దుక్కి దున్నిస్తాం కదా, సెకండ్ దుక్కిలో మనమైతే సూపర్ ఫాస్ఫేట్ కానీ రెండు కట్టలు, ఎకరాకి రెండు కట్టలైతే సూపర్ ఫాస్ఫేట్ కానీ మన పొలంలో చల్లుకుంటే ఈ గడ్డి అయితే ఈ గిడ్డ అయితే మొత్తం అయితే చీకిపోద్దండి. ఆ సూపర్ ఫాస్ఫేట్ వల్ల గిడ్డి చీకి ఎరువు మాదిరిగా అవ్వద్ది. ఎరువు మాదిరిగా అయినప్పుడు మనం నాటు వేసినప్పుడు ఆ మొక్క ఆ పోషకాలు ఆ ఎరువు ఆ మొక్కకి బాగా అందిస్తుందండి. తర్వాత వచ్చేసి కొంతమంది రైతులైతే ఈ గిడ్డి రేపు చీకద్దా చీకదా అనుకొని కొంతమంది అయితే రైతులు తగలబెట్టేస్తారు అన్నమాట. తగలబెట్టేస్తారు. ఎండాకా ఎండాకాలం బాగా ఎండినప్పుడు మనం కానీ నిప్పు కానీ వేసేస్తే కయ్యంతా మొత్తం తగులుకోబద్ది. ఆ తగులుకున్న వల్ల కూడా మీకైతే ఆ తగులుకున్న వల్ల ఏం లాభమా మీకైతే తెలియజేస్తానండి. ప్రస్తుతానికి మనం ఈ కొయ్యకాళ్ళు చూద్దాం. ఫస్ట్ కొయ్యకాళ్ళు ఎంత ఎత్తున ఉందా, ఆ కొయ్యకాళ్ళల్లో ఏముంటాయా మీకైతే తెలియజేస్తానండి. ఇప్పుడు చూడండి, కొయ్యకాళ్ళు వచ్చేసి ఇక మోకాలు ఎత్తునైతే మనకైతే మోకాళ్ళు ఎత్తున ఉంది కొయ్యకాలు. ఈ కొయ్యకాలు కూడా సతమేనండి చీకితేను. ఫస్ట్ లాస్ట్ దఫాలో మనం దోమకైతే ముందైతే కొడతామండి. ఆ దోమకి కొన్ని దోమలు చనిపోతాయి, దోమంతా చనిపోద్ది, కానీ గుడ్డు అయితే ఉంటుందండి. గుడ్డు ఇట్లల్లో అయితే ఉంటుందండి, లోపల ఉంటుంది. ఈ కొయ్యకాళ్ళు పెరికినా కూడా ఈ కొయ్యకాళ్ళు ఈ పెరికిన వల్ల కూడా ఈ ఏరే వ్యవస్థలో కూడా పురుగు అయితే ఉంటుందండి. ఈ కొయ్యకాళ్ళు కూడా దోమగుడ్డు తర్వాత మోంపిప్పు అంటాం కదా, ఆ మోములో కూడా పురుగు అయితే ఉంటుందండి. అందువల్ల రైతులు చాలామంది వరి అంటే ఈ పొలాన్ని అయితే కాల్చేస్తారు. అంటే గుడ్డు ఈ పురుగు చనిపోయేదానికి అవకాశం ఉంటుందని ఈ గిడ్డుతో సహా ఈ కొయ్యకాళ్ళతో సహా తగలబెట్టేస్తారు అనమాట. ఈ గిడ్డి తగలబెట్టేసిన వల్ల కూడా మనం సూపర్ ఫాస్ఫేట్ వేయాల్సిన అవసరం లేదండి. దేనివల్లంటే మన పొలంలో గిడ్డి ఉండ ఉండదు కాబట్టి మనం సూపర్ ఫాస్ఫేట్ వేసేది దేనికంటే గిడ్డి చీకేదానికి, అంటే గిడ్డి చీకి ఎరువు అయ్యేదానికి. అదే ఫ్రెండ్స్, ఈ పొలంలో గిడ్డి ఉన్నందువల్ల లాభాలు నష్టాలు మీకైతే తెలియజేశానండి. నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తర్వాత మంచి వీడియోలో కలుసుకుందాం. బాయ్.